నా హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేస్తూ ఉన్నా. చాలా సంతోషం. ఈరోజు ములకలూరు గ్రామంలో సుమారు రెండు వందల యాభై మందికి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మీ అందరూ చూస్తూనే ఉంటారు టీవీల్లో, వార్తల్లో. ఇరవై ఐదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పండగ పెద్ద ఎత్తున ఈ పండగ జరుగుతూ ఉంది. ఎన్నడూ లేని విధంగా, ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయితే ఉంది. డెబ్బై సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా ఈరోజు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారంటే అది కేవలం జగన్ గారికే చెందిందని చెప్పి మీ అందరికీ తెలియజేయాలి. ఎంతో మంది చెప్పారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చే వరకే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. ఇవాళ ముప్పై లక్షల మంది ఇళ్ల పట్టాలు ఇవ్వాలంటే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈ రోజు దీనికోసం ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టారు. ఇరవై మూడు వేల కోట్లు. అలానే ఎన్ని ఎకరాలు ఇస్తున్నారా అంటే యాభై ఆరు వేల ఎకరాలు ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద మొత్తంలో భూ పంపిణీ ఎప్పుడు కూడా జరగలేదనేది వాస్తవం. అయినా సరే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. కరోనా వచ్చి ఈరోజు రాష్ట్రానికి వచ్చే రాబడి తగ్గిపోయింది, అట్లానే పన్నులు తగ్గిపోయాయి, కేంద్రం నుంచి కూడా అరకొరగా ఈరోజు పన్నులు వచ్చే పరిస్థితి ఉన్నాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటని నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలానే ఈరోజు కొత్త గ్రామం ఇక్కడ ఇళ్ల పట్టాలు కాదు, రెండు వందల యాభై మందికి ఈరోజు పట్టాలు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా, ఇల్లు లేని వాళ్ళు, అలానే పేదవాళ్ళు, ఇంకా పెట్టుకోలేని పెట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, అలానే కొంతమందికి రేషన్ కార్డు లేక కొంతమంది ఆగిపోయి ఉన్నారు. ఆ రేషన్ కార్డులు కూడా మొన్నే సచివాలయాల్లో ఇవ్వటం జరిగింది. అలాంటి వాళ్ళు మరి ఖచ్చితంగా రాని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇంకా సమయం ఇచ్చాం. ఖచ్చితంగా ఇంతటితోటి ఆగిపోలేదు ఈ పంపిణీ కార్యక్రమం. రానున్న రోజుల్లో మీరు సచివాలయంలో అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా తొంభై రోజుల్లో మళ్ళీ రాని వాళ్ళకి, లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని సగౌరవంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.